Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమానికి స్వాగతం. మనకు జాతకపరంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి ఆర్థిక వ్యాపార ఇబ్బందులతో ఇబ్బందులు పడుతూ ఉన్నా, ఎటువంటి రుద్రాక్షలు ధరించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయో వివరించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, పలు జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. గురుగారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. గురుగారితో లైవ్లో మాట్లాడి మీకున్నటువంటి సమస్యలకు ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలి అని అనుకునేవాళ్ళు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ కొడుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడచ్చు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమః శివాయ.
గురుగారు ప్రతి ఎపిసోడ్ని కూడా ఒక మోటివేషన్ స్టోరీతో స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా, ఇవాళ ఏ కథను వినిపించబోతున్నారు?
ఇవాళ కూడా మంచి కథ చెప్పుకొని వెళ్దాం. మాఘమాసం కదా.
అలాగేనండి.
ఈ మాఘమాసంలో రుద్రాక్ష ధారణ ఒక విశేషం. ఈ మాఘమాసం, కార్తీక మాసం రుద్రాక్షలు ధరించాలని చాలామంది అనుకుంటారు. ఈ మాసంలోనే మహాశివరాత్రి కూడా ఉంటుంది. ఓ చిన్న కథ, అందులో ఇవాళ ఆరుద్ర నక్షత్రము, ద్వాదశి, మాఘమాసం, అంతా బాగుంది. ఓ చిన్న కథ చెప్పుకొని కార్యక్రమంలోకి వెళ్దాం.
అలాగే.
ఒక భిక్షగాడు భిక్షం ఎత్తుకుంటూ హృదయ విధారంగా, తన డ్రెస్ అది ఏం బాగాలేదు, బాగా చిరిగిపోయిన బట్టలు, స్నానం చేయని మురికి శరీరం, సంస్కరణ లేని జుట్టు, అంతా చింపిరి జుట్టు, కాళ్ళకి చెప్పులు లేవు, దుర్గంధం, చిరిగిన బట్టలు, హీనమైన స్థితి, బొచ్చు పట్టుకొని ముష్టి వెతుకుంటున్నాడు. ఆ స్థితి చూసి అట్నుంచి వెళుతున్న నారదుడు చూస్తాడు. అరే రే, మరీ ఎంత ముష్టి బతికైనా ఇంత దారుణంగా ఉంది ఏమిటి, ఇలాంటి వాడిని కొంచెం పైకి తీసుకొద్దాం అని చెప్పి అతను చేయి పట్టుకొని రా, నేను తీసుకువెళ్తాను. నేను ఎక్కడికి తీసుకువెళ్తున్నావు? రావయ్యా, నేను తీసుకెళ్తాను, నీ మొత్తం నీ ఇది మార్చేస్తాను అంటే, ఏం మారుస్తావు అంటే, నేను ఎవరో తెలుసా అంటే, బ్రహ్మర్షి నారద మహర్షి, మీరు తెలియని వాళ్ళు ముల్లోకాలు ఎవరైనా ఉంటారా మహర్షి అంటే, యా తెలుసు కదా, నేను తలుచుకుంటే ఏమన్నా అయిపోతుందిరా. ఎక్కడికి తీసుకెళ్తున్నావు? స్వర్గానికి తీసుకెళ్తాను. ఈ ముష్టివాడిని తీసుకొని స్వర్గానికి తీసుకెళ్తాడు. స్వర్గానికి చేపట్టుకొని తీసుకువెళ్తే అక్కడ కుబేరుడు ఉంటాడు. కుబేరుడి దగ్గరికి వెళ్ళి, కుబేరా అంటే, ఏమి నారదా, ఎవరిని తీసుకొచ్చావు అంటాడు. అవసరం ఉన్నవాడిని తీసుకొచ్చాను, ఇతని పాత్రలో నువ్వు నీ దగ్గరున్న సంపదను కొంత నింపు, ఒక్కసారి ఇతని దరిద్రం తీరిపోయి అది చప్పరపాడికే అంటాం కదా, అలా అయిపోవాలి, ఒకేసారి కోటీశ్వరుడు అయిపోవాలి, అలా చేయి అంటే, అతను ఎవరిని పడితే అతనికి అర్హత ఉందా లేదా అంటే, అవన్నీ పక్కన పెట్టవయ్యా కుబేరా, నాకు అనిపించింది అతనికి చేస్తే బాగుంటుంది అని. సరే అలాగే అని చెప్పేసి ఆ పాత్ర ముందుకు పెట్టు అంటాడు. పాత్ర ముందుకు పెడితే అందులో కుబేరుడు వేస్తుంటాడు. పాత్ర నిండదు. ఎవరో ముష్టివాడిని తీసుకొచ్చి అందులో పాత్రలో వేస్తుంటే, కుబేరుడు లాంటి వాడు వేస్తుంటే ధనం నిండదు. బంగారం వేస్తాడు, రత్నాలు వేస్తాడు, డబ్బు ఏం వేసినా ఎంత వేసినా అది ఖాళీగానే ఉంటుంది. ఖాళీగా ఉంటే ఏమిటి ఖాళీగా ఉంటే నవ్వుతుంటాడు భిక్షగాడు, వెయ్యి ఇంకా వెయ్యి ఇంకా వెయ్యి అంటాడు, వేస్తుంటాడు, నవ్వుతుంటాడు కానీ నిండదు.
ఏమిటి నిండట్లేదు అసలు, ఇందులో ఏముంది, ఏం పాత్ర ఇది, ఇందులో ఉన్న మహిమ ఏంటంటే, ఇప్పుడు కుబేరుడు చెప్తుంటాడు, నువ్వే కాదు కుబేరా, నిన్ను పుట్టించిన వాడు కూడా దీన్ని నింపలేడు. స్వయం పరమేశ్వరుడితో కూడా ఆయనకి కూడా కష్టమేమో, ఇది నిండడం అనేది అసంభవం అంటాడు. నారదుడికి అర్థం కాదు ఇది ఏమిటి అంటాడు. అప్పుడు అభిక్షగాడు చెప్తాడు, ఇది మానవ మస్తిష్కం, పుర్రె, మానవ పుర్రె, దీనికి నువ్వు ఎన్నేసినా ఆశలు చచ్చిపోవు, అది ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది, ఎన్నేసినా ఇంకా కావాలంటది, కాబట్టి దీన్ని ఎవడూ నింపలేడు. ఈ కథ మనకేం తెలియజేస్తుందంటే మానవుడికి ఎంత పెట్టినా తృప్తి అనేది ఉండదు, ఏవి పెట్టినా ఇంకా కావాలంటాడు. కాబట్టి అతి సర్వర్త వజ్జయత్, అతి ఏది ఉన్నా ప్రమాదమే, ఎంతవరకు అవసరమో అంతవరకు ఉంటే మంచిది.
మంచి మోటివేషన్ స్టోరీని వినిపించారు గురుగారు. కాల్ కూడా లైన్లో ఉన్నారండి. హలో హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు సామ్రాజ్యం అండి, అల్లూరు నుంచి మాట్లాడుతున్నాను.
గురుగారితో మాట్లాడండి.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమస్తే అండి, నమస్కారం అండి గురువుగారు.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా సామ్రాజ్యం అమ్మగారు? అమ్మా సామ్రాజ్యం గారు,
మీ ప్రోగ్రాము ఎప్పుడు చూస్తుంటామండి.
అమ్మ మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము అల్లూరు అండి, కంచికచర్ల దగ్గర అల్లూరు అండి, కృష్ణా జిల్లా.
కంచికచర్ల, కృష్ణా జిల్లా, అల్లూరు. అమ్మా చెప్పండి.
మా బాబు 1979 జూలై 14 సాయంకాలం 4:30కు పుట్టాడండి. చిన్న బాబు పేరు శ్రీకర్ రెడ్డి.
అమ్మ శనివారం నాడు సాయంత్రం అది.
అవునండి, శనివారం సాయంకాలం.
అలాగే ఇది షష్ఠీ కృష్ణపక్షము, బహుళ షష్ఠి సప్తమి గడియలు వచ్చాయి అప్పటికి సాయంత్రానికి. ఇది మేషరాశి. ఈ అబ్బాయి
వాడికి ఆరోగ్యం ఏందో కొంచెం తేడాగా ఉంటుందండి.
ఏమిటమ్మా, ఎలాంటి అనారోగ్యం ఉంది?
మామూలు జాబు చదువు అంతా ఉంది కానీ ఆరోగ్యం తేడాగా ఉంది.
ఎలాంటి అనారోగ్యం ఉంది
కొంచెం ఏదో లోపల ఏదో చెవి దగ్గర ఏదో చిన్న గడ్డలాగా ఉంది.
అమ్మా? ఇప్పుడు ఈ అబ్బాయి విదేశాల్లో ఉన్నాడా?
బయటికి వెళ్ళాడండి.
అదే విదేశాల్లో ఉన్నాడు కదా.
అవునండి, అక్కడే ఉన్నాడు.
ఎందుకంటే ఈ జాతకం చాలా బలంగా ఉంది, విదేశాల్లో ఉండే జాతకం. ఒక్క రుద్రాక్ష అమ్మ, ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసి చూడండి.
అక్కడే ఉన్నాడు.
ఇది వచ్చిన తర్వాత బాగుంటుంది అని ఎవరు సర్టిఫికెట్ అవసరం లేదు. ఒక the best మూడు చెప్తాను. 13 ముఖాలు, 12 ముఖాలు, 14 ముఖాలు. ఇవి మూడు విలువైన రుద్రాక్షలు. అంటే ఈ త్రయోదశి, ఇది ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే ద్వాదశి అంటే 12 ముఖాలు, సూర్యస్వరూపం. ఇక 14, ఇది చతుర్దశి, ఇది రుద్రనేత్ర స్వరూపము, స్వామివారి మూడవ నేత్రము. శత్రుభయాలు లేకుండా, గ్రహపరమైన దోషాలు లేకుండా, అపమృత్యు బాధలు లేకుండా, దానికి అధిపతి శని, అంటే అబ్బాయి జాతకానికి సంబంధించింది. సో అవసరం నేను తెలియజేశాను, అవకాశం మీరు చూసుకోండి. అది ఏది ఎలా ఏది వేయగలరో వేసిన రోజు నుంచి మంచి ఫలితాలు వస్తాయని ఎవరు సర్టిఫికెట్ అవసరం లేదు. కాకపోతే మామూలు రుద్రాక్షల్లోనే 100కి 99 నకిలీ అనుకుంటాం. ఇలాంటి వాటిల్లో చాలా జాగ్రత్త. మన చుట్టూ రకరకాల వేషాలతో, భాషలతో ప్రలోభ పెట్టే వాళ్ళు ఉంటారు. ఒక్కటైనా సరైన రుద్రాక్ష మంచిది వేస్తే ఆ వచ్చే ఫలితం ఒక అద్భుతం. సో మీరు ఇక్కడి నుంచి కొరియర్ చేయవచ్చు, లేకపోతే ఎవరన్నా వెళితే ఇచ్చి పంపించవచ్చు. అంతేగాని మీరు కొరియర్ చేసినప్పుడు వెండి బంగారాల్లో వేస్తే అది తీసుకోరు, కొరియర్ ఎలా చేయరు. సో చూడండి ఎలా చేస్తే బాగుంటుంది. ఇది వచ్చిన తర్వాత అన్నీ బాగుంటాయి. శుభం.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో. హలో.
హలో.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మెదక్ డిస్టిక్ సుజాత.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ గురుగారు.
ఏమిటమ్మా, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మెదక్ డిస్టిక్ గురుగారు.
మెదక్ డిస్ట్రిక్ట్. చెప్పండి.
కొంచెం ఆరోగ్యం బాగుంటలేదు గురుగారు.
డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
1991.
1991.
6వ నెల.
6వ నెల.
8వ తారీఖు.
8వ తారీఖు. శనివారం పుట్టినట్టు తెలుసు అనుకుంటాను. హలో.
హలో.
ఏమ్మా, శనివారం పుట్టినట్టు తెలుసు అనుకుంటాను.
ఆదివారం గురుగారు.
ఇది శనివారమేనమ్మా. హలో.
హలో.
ఇది శనివారమేనమ్మా.
శనివారం, ఆదివారం పుట్టారు గురుగారు.
ఉండు, మళ్ళీ ఇంకొకసారి చూస్తాను. అమ్మా ఇది శనివారం అమ్మా. నో డౌట్ శనివారమే. అలాగే ఇది షష్ఠి శుక్లపక్షము, శుద్ధ షష్ఠి. ఇది మకర రాశి. అమ్మ ఇది ఎవరిది, అబ్బాయిదా అమ్మాయిదా?
నాదే గురుగారు.
మర్చిపోతే ఎలాగమ్మా మరి? రాంగ్ మెసేజ్ వెళ్ళదు. ఆదివారం అంటే ఎలాగమ్మా, అది శనివారం. Right right right. అమ్మ ఏం చేస్తున్నారు?
మేము వ్యవసాయం చేస్తాం గురుగారు.
వ్యవసాయం నిజమా అమ్మా?
వ్యవసాయం చేస్తాం గురుగారు.
Very good very good. ఎన్ని ఎకరాలమ్మా?
2 ఎకరాలు గురుగారు మాకు.
Very good. రెండు సొంతమా కౌలమ్మా?
సొంతమే గురుగారు.
ఇంకో రెండు తీసుకుంటే కౌలుకి కలిపి చేయొచ్చు కదా.
కౌలు కూడా వేరే వాళ్ళ మీద 1 ఎకరం చేస్తాము, మాది 2 ఎకరాలు.
వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్ వెరీ గుడ్. అంటే కష్టం ఒకటే అయినప్పుడు వచ్చే ఆదాయం పెంచుకునే విధంగా ఉంటే బాగుంటుంది అని. ఒక్క రుద్రాక్ష చెప్తానమ్మా, అవకాశం ఉంటే వేసుకో. దశముఖి రుద్రాక్ష, 10 ముఖాలు. అంటే వ్యవసాయం చేస్తున్నామంటే చాలా, అంటే ఇంచుమించు అందరూ వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి ఆ మాట విన్నప్పుడు బాగుంటుంది. దురదృష్టం ఏమిటంటే ఈ దేశంలో అందరూ బాగుంటారు, వ్యవసాయం చేసే రైతు తప్ప. రైతే రాజని పేరుకి చెప్తారు, అందరూ ఉపయోగించుకుంటారు. రైతుకి ఎప్పుడు ఏమీ ఉండదు, స్వతంత్రంగా అమ్ముకోవడానికి కానీ తన రేటు నిర్ణయించుకోవడానికి కానీ ఏమీ ఉండదు. కానీ రైతే భవిష్యత్తులో రాజు కావాలని కోరుకుందాం.
అలాగే.
రైట్. అమ్మ ఒక్క రుద్రాక్ష, దశముఖి రుద్రాక్ష, ఇది విష్ణు స్వరూపము. మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, భూ సంబంధిత విషయాల్లో మెరుగైన ఫలితాలు రావడానికి ఈ ఒక్క రుద్రాక్ష. పొలాలన్నీ హలాల దున్ని హిలాతలంలో హేమం పిండగా, జగానికంతా సౌఖ్యం నిండగా, బలందర్త్రికి బలికావించే కర్షక తీర్ల కాయం నిండా, కాలువ గట్టే గర్మజలానికి గర్మజలానికి ధర్మజలానికి ఖరీదు కట్టే షరాబు లేడోయ్. ఎవరు రైతుకి ఎవరు ఖరీదు కట్టేవాళ్ళు లేరు. రైట్. ఒక్క రుద్రాక్ష, ఇది భూ సంబంధిత విషయాల్లో కూడా మెరుగైన ఫలితాలు వస్తుంది. అవకాశం ఉంటే ధరించి చూడమ్మా. 24/7 ఎప్పుడు వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు. All the best.
గురుగారు, కర్మ ఫలితం అనేది ఎవరిని వదిలిపెట్టదు అని అంటారు. మరి రుద్రాక్ష ఎందుకు ధరించాలి? దానివల్ల ఉపయోగం ఏంటి గురుగారు?
ఖచ్చితంగా కర్మ ఎవరిని వదిలిపెట్టదు. భగవంతుడికైనా మొహమాటం ఉంటుందేమో, భక్తుడు పోనే అని కొంచెం జాలన్నా చూపిస్తాడేమో. కర్మ ఎవరి మీద జాలి చూపించదు, ఖచ్చితంగా అది అనుభవించి తీరాల్సిందే. అయితే మరి అది జరిగి తీరాల్సినప్పుడు ఇవన్నీ ఎందుకు ఏం ఉపయోగపడతాయంటే, వర్షాన్ని మనం ఆపలేం, వర్షం పడుతూ ఉంటుంది, దాన్ని ఆపక్కర్లేదు. ఆ తీవ్రత మన మీద లేకుండా ఉండాలంటే గొడుగు వేసుకుంటే మనం తడం, మన పని డిస్టర్బ్ అవ్వదు, వెళ్ళిపోవచ్చు. ఇక్కడ రమణ మహర్షులు వారు ఒక మాట చెప్తారు కర్మ ఫలితం గురించి. ఆయన అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఈయనతో పాటు శిష్యుడు కూడా జాయిన్ అవుతాడు. ప్రదక్షిణ చేస్తూ రమణ మహర్షుల వారు ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత కొంచెం దూరం నడిచిన తర్వాత ఆయన గోచి పాత్ర కొంచెం చింపి, ఆ గుడ్డ పీలికని కొంచెం చింపి పక్కనున్న శిష్యుడి చేతికి ఇస్తాడు. ఏమిటి ఈ చర్య అర్థం కాదు. ఉన్నదే కొంచెం, మళ్ళీ దాంట్లో మొక్క చింపి నాకు ఇచ్చాడు ఈయన. గురువుగారు చేసే చేష్టలకు అర్థం కాక ఆయన చూస్తుంటే శిష్యుడు అలాగే. సరే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక రాయి ఎగురొచ్చి ఆయన వేలికి తగులుతుంది, రక్తం కారుతూ ఉంటుంది. అప్పుడు ఆ గోచి పాత్రలో చింపిన మొక్కను తీసుకొని శిష్యుడి దగ్గర తీసుకొని దానికి కట్టుకడతాడు. శిష్యుడు అనుకుంటాడు, అయితే ఈయనకు ముందే తెలుసు ఆ రాయి వచ్చి తగులుద్ది, నడుస్తూ కొంత దూరం వెళ్ళాక అది తగులుతుంది అని చెప్పి ముందే తెలుసు, తెలిసి ఆయన చింపి పెట్టుకున్నాడు అని చెప్పి, గురువుగారు ఇది మీకు ముందే తెలుసు కదా. తెలుసు. మరి తెలిసినప్పుడు అట్నుంచి ఎందుకు వెళ్ళాలి, పక్క నుంచి వెళ్ళొచ్చు కదా. అది అక్కడ తగులుద్దని తెలిసినప్పుడు అది తగిలితే రక్తం వస్తుంది, రక్తం వస్తే కట్టు కట్టుకోవాలి, దానికి ముందే రెడీ చేసుకోవాలి అని ఇవన్నీ ముందు రెడీ చేసుకునే బదులు అటు వెళ్ళడం మానేస్తే సరిపోద్ది కదా గురువుగారు అంటే అప్పుడు రమణ మహర్షులు వారు చెప్తారు, నాయన కర్మను ఎవరు తప్పించుకోలేరు, అది నువ్వు ఎక్కడున్నా వెంటాడుతుంది, వచ్చి మీద పడుతుంది, దానికి ఎవరు అతీతులు కాదు, కర్మని అనుభవించి తీరాల్సిందే. కాకపోతే ఏమిటంటే ఆ కర్మ మనం మంచి సత్కార్యాలు చేస్తే సత్ఫలితాలు, అంటే మంచి మంచి ఫలితాలతో కూడినటువంటి ఫలితం. అది ఎలా ఉంటుందంటే పాము కరిచే చోట చీమ కరవచ్చు. అంటే మనకి పాము కరిచేది ఉంటే అది చీమ కరవడంతో పోతుంది. పెద్ద బండరాయి వచ్చే తగిలే దాని బదులు ఆ చిన్న ఒక రాయి గోళికి వచ్చి మనకి తగిలే అవకాశం ఉంది. సో దాన్ని ఫిల్టర్ చేసి మినిమైజ్ చేస్తుంది. సో నీ ప్రవర్తన బట్టి నీ నీ కర్మానుసారం అది జరుగుతూ ఉంటుంది. నువ్వు ఎలాంటి కర్మలు చేస్తే అలాంటి ఫలితం వస్తుంది. కాబట్టి దాన్ని ఎవరూ తప్పించలేరు. నువ్వు దాన్ని తగ్గించుకునేటువంటి అవకాశం ఉంది నీ సత్ప్రవర్తన ద్వారా అని రమణ మహర్షులు. అలాగే నువ్వు వేసుకునే ఈ దైవికమైన సంపద, నువ్వు చేస్తున్నటువంటి పనులు, నీ నడవడిక వాటి ఫలితాలను వాటి తీవ్రతను తగ్గిస్తుంది. కర్మను ఎవరు తప్పించలేరు.
నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారు గురుగారు. హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, మాది గుంటూరు అండి.
చెప్పండి అమ్మా మీ పేరు.
హలో, ఓం నమ శివాయ.
నా పేరు ఇందిరా అండి.
ఏమిటమ్మా? అమ్మ మీ టీవీ వాల్యూమ్ తగ్గించుకోండి,
అవునండి,
ఫోన్లో మాట్లాడండి.
అవునండి. మాది సుద్దపిల్లి అండి, గుంటూరు దగ్గర
ఏ ఊరమ్మా? గుంటూరు దగ్గర.
సుద్దపిల్లి అండి.
కొంచెం స్పష్టంగా మాట్లాడండి అమ్మా.
సుద్దపిల్లి సుద్దపిల్లి.
అమ్మ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ఆయనది తెలియదండి, మా ఆయనది.
ఆయన ఏం చేస్తారమ్మా?
పొలం పనేనండి, మిరప తోటలో వేస్తామండి.
మిరప తోటలో చేస్తారా? అందులో గుంటూరు చుట్టుపక్కల పల్నాడు ప్రాంతం అంతా మిరపకి, పొగాకుకి, పత్తికి మంచి ఫేమస్, అన్ని మంచి కమర్షియల్ క్రాప్స్ బాగా చేస్తున్నారమ్మా. ఎంత వ్యవసాయం చేస్తున్నారు?
2 ఎకరాలు చేస్తున్నామండి, మాగాడ 1 ఎకరం, 3 ఎకరాలు చేస్తున్నామండి కౌలు చేను.
మాగాని ఎకరం బాగా చేస్తున్నారమ్మా.
20 సంవత్సరాల నుంచి అదే పని అండి. అబ్బాయి కూడా చేస్తున్నాడు, 10 చదివి.
ఏమి పెరగలేదా?
అది చేస్తున్నాం కానీ ఏం మిగిలి రావట్లేదు. ఇప్పుడు అబ్బాయి శ్రీశైలం నడిచి వెళ్ళాడండి, నడిచి వెళ్తున్నాడు, ఇంకా దారిలో ఉన్నాడు
శ్రీశైలం నడిచి వెళుతున్నాడు. ఈశ్వర అనుగ్రహం కలగాలని కోరుకుందాం అమ్మా. అమ్మ ఇప్పుడు కుటుంబ సభ్యులు అందరూ కలిపి పని చేస్తున్నారు. ఆయన చేస్తున్నారు, కొడుకు చేస్తున్నాడు, మీరు చేస్తున్నారు, మీ ఇంకెవరెవరు చేస్తున్నారు తెలియదు. కుటుంబం మొత్తం ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు. 3 ఎకరాలు చేస్తే ఎక్కడ సరిపోద్దమ్మా?
అబ్బాయి.
కౌలుకే కడతామా? మన సొంతంలో ఉండే దాంట్లో దీంట్లోనే తీస్తామా? ఇంకా పెంచుకుంటే బాగుంటుంది కదా ఇంత కష్టపడినప్పుడు. తర్వాత అలాగే ఇప్పుడు మంచి మంచి కమర్షియల్ క్రాప్స్ ఉన్నాయి, మంచి మంచి కమర్షియల్ క్రాప్స్ ఉన్నాయి.
కౌలే కానీ బాకీలు ఉన్నాయండి, బాకీలు.
వాటి వివరాలు తెలుసుకొని అలా చేయడానికి ట్రై చేయండి. సో ఆదాయ వనరులు పెంచుకునే మార్గం ఏముందో దాంట్లో బాగా అనుభవం ఉన్న వాళ్ళ సలహా తీసుకోండి. ఒక ఏకాదశముఖి రుద్రాక్ష ఆయనకి ఇవ్వండి. ఏకాదశముఖి, ఏకాదశ రుద్ర స్వరూపము, అది హనుమాన్ స్వరూపము కూడా ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది. ఈ ఒక్క రుద్రాక్ష ఆయనతో ధరించమని చెప్పండి, ఇది వేసుకోమని చెప్పండి అమ్మ అవకాశం ఉంటే. లేకపోతే ఏకముఖి కూడా వేసుకోవచ్చు. ఏకాదశముఖి అంటే 11 కుదరకపోతే ఏకముఖి. ఇది రుద్ర స్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా అన్నిట్లో ముందుంటూ ఆరోగ్యానికి మంచిది, పరతత్వ జ్ఞానానికి, విజితేంద్రియ తత్వానికి ఓ మంచి రుద్రాక్ష. All the best. ఆహార నియమాలు ఏవీ లేవు.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో, హలో, నమస్తే అండి, మీ పేరమ్మా, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, జయలక్ష్మి పామరండి.
గురుగారితో మాట్లాడండి.
అమ్మా ఓం నమ శివాయ్.
ఓం నమ శివాయ. గురువు గారు మీ పాదాభివందనం అండి.
అమ్మా ఎవరి గురించి అమ్మా?
మా మనవరాలండి, మొన్న 22వ తారీఖు పుట్టిందండి,
22
బుధవారం అండి.
కాదు, మంత్ డే ఇయర్ అమ్మా, నెల సంవత్సరం.
మొన్న జనవరి 22 అండి.
మొన్నే అమ్మా పుట్టింది?
అవునండి, రేపు 21 మంగళవారం నాడు.
Okay okay okay. ఈ పిల్లలకి బాలరిష్టాలు లేకుండా చిన్న రుద్రాక్ష శ్వేతవర్ణంలో, అంటే తెలుపు రంగులో ఉంటుంది, చిన్నగా ఉంటుంది. ఇది బాలరిష్టాలు లేకుండా చిన్న గోల్డ్ క్యాప్స్తో, అంటే గోల్డ్లోనే ఎందుకు వేయాలి అంటే చిన్న బంగారు పూలు ఉంటాయి. పిల్లలు ఏదైనా నోట్లో పెట్టుకుంటారు. ఈ రుద్రాక్ష కూడా నోట్లో పెట్టుకున్నా మంచిది, సువర్ణం కూడా నోటికి తగిలితే మంచిది. సో ఈ త్రిముఖి రుద్రాక్ష బాలరిష్ట నివారణ కోసము, అంటే పిల్లలకి ఈ బాలరిష్టాలను రకరకాలుగా ఉంటాయి, రకరకాల రూపంలో. అంటే పచ్చకామర్లు లాంటివి వస్తుంటాయి, జాండీస్ లాంటి, పర్మనెంట్ కాదు, టెంపరీ బాలరిష్టమే. అలాగే ఫిట్స్ లాంటివి వస్తుంటాయి, ఇవి టెంపరీ, పర్మనెంట్ కాదు. మంచం మీద నుంచి పడిపోతుంటారు, ఉయ్యాల నుంచి పడిపోతుంటారు, ఇలా రకరకాలు జరుగుతుంటాయి, ఏమీ అవ్వదు. ఇది ఒక్కటి అలా ఉంటే రక్షణ కవచంగా ఉంటుంది. బాలరిష్ట నివారణ కోసము ఈ త్రిముఖి అగ్నిస్వరూపము ఆరోగ్యానికి మంచిది. ఇది ఒక్కటి వేయండి, వెరీ నార్మల్ మామూలు రుద్రాక్ష. All the best.
గురుగారు, చాలా మంది మేము దేనికి పనికిరాము అని ఫీల్ అవుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. మరి ఇలాంటి వారి కోసం ఏదైనా ఒక మోటివేషన్ స్టోరీ.
చాలామంది ఉంటారమ్మ ఇలాంటి వాళ్ళు, చాలామంది మన చుట్టుపక్కల చాలామంది ఉంటారు. నేను గొప్ప ఇంట్లో పుట్టలేదు, లేకపోతే గొప్ప కులంలో పుట్టలేదు, లేదా డబ్బున్న ఇంట్లో పుట్టలేదు, లేకపోతే మంచి పరివారం ఉన్న ఇంట్లో పుట్టలేదు, నాకు ఎవరూ సహకరించరు, నేను ఒక్కడనే, అన్నిటికీ నేనే పోరాటం చేయాలి, నా జీవితం ఇంతే, ఎప్పుడు ఇలాంటి ఆలోచనలు చాలామందికి ఉంటాయి. బై బర్త్ పుట్టినప్పుడే భగవంతుడు మనకి రెండూ ఇస్తాడు. అంటే మన మైనస్ ఉంటుంది, ప్లస్ ఉంటుంది, మన బలహీనతలు ఉంటాయి, బలాలు ఉంటాయి పుట్టుకతోనే. దురదృష్టం ఏమిటంటే యూత్ అంతా కూడా బలహీనత మీద దృష్టి పెడతారు, బలాలను గమనించరు. ఒక్క బలాన్ని గమనించినా అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రతీదీ అవకాశం అనుకుంటే, ఇది ఒక అవకాశం అనుకుంటే బోల్డ్ అన్ని అందులో మార్గాలు కనిపిస్తూ ఉంటాయి. తుఫాన్ వచ్చినప్పుడు, అంటే గద్దని మనం చూస్తే, గ్రద్ద ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటే, గద్ద ఏం జరుగుతుందంటే తుఫాన్ వచ్చినప్పుడు, అది పెద్ద వర్షం లాంటిది ఇలాంటిది ఏదన్నా వచ్చినప్పుడు, ఈ సమస్యలో మిగిలిన పక్షులన్నీ తడుస్తూ వణికిపోతూ ఉంటాయి. ఈ తుఫాను ఈ వర్షం అనే సమస్యకి అవి తడిచి ముద్దయి వణికిపోతూ ఉంటాయి. ఎక్కడ ఏం దొరికితే దానికి చూరు కిందకి వెళ్ళాలని ట్రై చేస్తాయి. గద్ద మాత్రం అది చూడదు. దీనికి అతీతంగా, వర్షానికి అతీతంగా పైన ఎగురుతుంది. అది ఒక పర్టికులర్ ఏరియా నుంచి మేఘాల కింద వరకే వర్షం ఉంటుంది. ఆ పైన గద్ద ఏం చేస్తుందంటే ఆ పైన ఎగురుతుంది, వర్షానికి పైన ఎగురుతుంది. ఈ వాతావరణం తననేమీ చేయదు. అది కింద ఉన్నది ఏం చేస్తుందంటే ఈ ప్రాంతం నుంచి పైకి వెళ్ళాలని ట్రై చేస్తుంది.
ఇక్కడ ఉండదు. అంటే ఈ సమస్య మించి తను ప్రయాణం చేస్తుంది. సమస్య అసలు తనకు కనిపించదు, బాధించదు. సో మీరు కూడా సమస్యకి మించి ఆలోచిస్తే మీరు ఉన్నతంగా ఎదిగే కొద్దీ మీ చుట్టూ ఉన్న సమస్యలు చిన్నవిగా మారుతుంటాయి. మీరు ఎంత ఎత్తు ఎగురుతూ ఉంటే మీ కింద ఉన్నవి సమస్యలు అంత చిన్నగా కనబడుతూ ఉంటాయి, అవి డైల్యూట్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది ఒక అవకాశంగా తీసుకోండి, ముందుకు వెళ్ళడానికి, పైకి వెళ్ళడానికి ట్రై చేయండి. విమానం పైకి వెళ్తున్న కొద్దీ ఇవన్నీ ఇళ్ళన్నీ చిన్న చిన్నగా చిన్న చిన్నగా కనిపిస్తుంటాయి. అలాగే మన సమస్యలన్నీ మనం ఎదుగుతున్న కొద్దీ చిన్నగా లేకపోతే ఇవి భూతాలై మన చుట్టూ మనల్ని మింగేస్తూ ఉంటాయి.
చిన్నగా కనిపిస్తుంది.
వాటి దగ్గరే అక్కడే కూర్చొని తల పట్టుకుంటే చుట్టూ పెరిగిపోయి పెద్దవవుతుంటాయి. కాబట్టి ఆ మించి ఆలోచించే ప్రయత్నం చేయండి. గద్దని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. సమస్యలు లేకుండా ఎవరు ఉండరు, సమస్య ఒక అవకాశం.
నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారు గురుగారు. హలో
హలో
హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నారాయణ.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఏమిటమ్మా?
నారాయణమ్మ.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్ ఉందమ్మా?
నారాయణమ్మ, విజయవాడ.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్ ఉందా?
చెప్పమ్మ, డేట్ ఆఫ్ బర్త్ పిల్లలండి.
March 4th, 2024.
4th March 2020
2024.
మొన్నే మార్చా? మార్చ్ 4th ఏంటి?
12 months.
2024 ఏమిటమ్మా?
12వ నెల, 12వ నెల వచ్చింది మొన్న 4వ తారీఖు.
ఇంకా రాలేదు కదా
12వ నెల
సంవత్సరం. సంవత్సరం 12 ఇంకా రాదు.
సంవత్సరం అంట. 12వ నెల వచ్చింది మొన్న 4వ తారీఖు.
ఓహో 2024 కదా, రైట్ రైట్.
2024 అన్నారు గురుగారు.
ఇంకా నేను 24లో ఉన్నా, 25లో రాలేదు. రైట్, వాళ్ళే కరెక్ట్, నేను కొంచెం ఇంకా వెనకబడి ఉన్నాను. రైట్ అమ్మా, చిన్న పిల్లలకి ఇప్పుడు మనం చెప్పుకున్నాం జాతక పరిశీలన అవసరం లేదు. పిల్లలు దేవుడితో సమానం, వాళ్ళ జాతక పరిశీలన చేయించకండి. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ రాంగ్ పదాలు వాడే ప్రమాదం ఉంది. పిల్లల్ని టార్గెట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ జాతకం వర్తించదు, ఇప్పుడు చూడాల్సిన అవసరం లేదు. 14 సంవత్సరాలు నిండితే తప్ప జాతకం వర్తించదు. వర్తించని జాతకం చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళకి హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఇంతే పిల్లలకి కావాల్సింది. ఈ పిల్లలకి కావాల్సింది ఏమిటి? బాలరిష్టాలు లేకుండా ఒక 3 ముఖాల రుద్రాక్ష, ఇంతకుముందు చెప్పిన చిన్నది అది కూడా వేయచ్చు. లేకపోతే నార్మల్ 3 ముఖాల రుద్రాక్ష, అది అగ్ని స్వరూపము, ముదురు తేనె రంగులో అంటే చింతపిక్క రంగులో ఉంటుంది. హిమాలయ పర్వత శ్రేణులకు చెందింది అయితే అది బాగుంటుంది. అది వేసి చూడండి, అన్నీ బాగుంటాయి. మీ ఆశీర్వచనము, ఈశ్వరానుగ్రహము. All the best.
Next కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో హలో, నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో అమ్మా. హలో, నమస్తే అండి.
మీ పేరు?
వెంకట సత్యభాను ప్రకాష్ అండి.
టీవీ వాల్యూమ్ తగ్గించేసి గురుగారితో మాట్లాడండి.
వెంకట్ Bhanuprakash Reddy గారు సార్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ప్రకాష్ అండి, రెడ్డి కాదు.
సారీ ప్రకాష్ గారు, ఎక్కడి?
మేము భీమవరం అండి.
భీమవరం, వెస్ట్ గోదావరి.
డేట్ 25/7/1989.
25/7/1989
89. 89 అండి.
మంగళవారం నాడు.
తెల్లవారుజామున 3:23 అండి.
అయ్యా మంగళవారం నాడు
తెల్లారి బుధవారం 23:23 అండి.
తెల్లవారితే బుధవారం, అప్పుడు 26 అవుతుంది. బుధవారం 26 అండి. హలో, అదే అర్థమైందా మీకు?
అదేనండి.
మంగళవారం నాడు అయితే 25 మీరు చెప్పింది.
చెప్పండి సార్. అర్థమైంది.
ఓకే ఓకే. ఏం చేస్తున్నారు సార్?
26 అండి.
అప్పుడు అది బుధవారం. ఏం చేస్తున్నారు సార్?
సివిల్ ఇంజనీర్ అండి. కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది. సివిల్ ఇంజనీర్ అండి.
సివిల్ ఇంజనీరింగ్, త్రయోదశి శుక్లపక్షము.
కన్స్ట్రక్షన్ దాంట్లో చేస్తున్నాండి హైదరాబాద్లో.
ఏమండి హైదరాబాద్లో
అబ్బాయి అండి సివిల్ ఇంజనీర్గా చేస్తున్నాడండి.
అబ్బాయిదా అండి ఇది? అయ్యా ఒక చిన్న కాంబినేషన్, ఒక చిన్న కాంబినేషన్, అది అవకాశం ఉంటే ఇచ్చి చూడండి. అందులో ఇది మాఘమాసం, రుద్రాక్ష ధారణకి అది ద్విగుణీకృతం అవుతుంది ఫలితం అంటారు. అవకాశం ఉంటే వేసి చూడండి. 7 ముఖాలు, 10 ముఖాలు, ఏకముఖి. 7 ముఖాలు లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. దశముఖి 10 ముఖాలు అది విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ 3 కుదిరితే వేయండి, లేకపోతే ఏదన్నా ఒకటి. ఆల్ the best అండి. ఆహార నియమాలు ఏమీ లేవు.
గురుగారు, మీరు ఏ ఏ రోజుల్లో ఎక్కడెక్కడ అందుబాటులో ఉంటారండి?
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉంటున్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. సాధారణంగా ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. కానీ పక్క తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో కానీ గురువారం నాడు ఏదైనా గురువారం అక్కడక్కడికి వెళుతూ ఉంటాను. మిగిలిన రోజులన్నీ శని ఆదివారాలతో కలిపి అన్ని రోజులు హైదరాబాద్కే పరిమితం. ఇక రేపు కమింగ్ థర్స్డే 13వ తారీఖు మాత్రము పక్క తెలుగు రాష్ట్రంలో ఒకటి విజయవాడ. రేపు గురువారం 13వ తారీఖు విజయవాడలో ఉంటాను. కొన్ని గంటలే అక్కడ ఉంటాను. మీరు అర్థం చేసుకొని సహకరించండి. వేరు వేరు ఫోనుల్లోంచి వేరు వేరు పేర్లు నమోదు చేయించకండి, అది కష్టమవుతుంది. ఇదేమి ఎమర్జెన్సీ కాదు, మళ్ళీ నేను వచ్చినప్పుడు కలవచ్చు. అలా చేయకండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరే నమోదు చేయించండి. 2-3 అయితే నాకు కష్టమైపోతుంది. అలా తెలిస్తే మా వాళ్ళు మొదటి పేరు కూడా తీసేసే ఇబ్బంది ఉంది. అలా జరిగి మీరు అక్కడి వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోతే మీకే కష్టం కాదు, నాకు ఇబ్బందే. ఇక అలా జరగకూడదు. ఇక హైదరాబాద్లో నన్ను కలవడానికి వచ్చినప్పుడు నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషను తీసుకోను. నన్ను కలవడానికి ఏమీ అవసరం లేదు. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను. రికమెండేషన్స్ కానీ లేకపోతే అపాయింట్మెంట్స్ కానీ ఏం అవసరం లేదు. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వరకు రావాల్సిన అవసరం లేదు. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. సో నేను దక్షిణ భారతదేశం అటెండ్ అవుతాను, సౌత్ ఇండియా. ఈ సౌత్ ఇండియాలో ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడైనా ఉంటే అంటే అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా ఏదైనా మీరు ఈ సంస్థలో దగ్గరగా ఉంటే అక్కడికి మీరు వెళితే ఒక స్పెషల్ స్క్రీన్, అటు మీరు ఇటు నేను ఎదురు బదురుగా కూర్చోబెట్టి మాట్లాడించే ప్రయత్నం వాళ్ళు చేస్తారు, మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. అంటే ఒక స్పెషల్ రూమ్లో ఒక స్క్రీన్ ఉంటుంది, అటు అక్కడ మీరే ఉంటారు ఆ రూమ్లో. సపోజ్ బెంగళూరు వెళ్ళారు, బెంగళూరు కార్యాలయంలోకి వెళితే ఒక స్పెషల్ రూమ్లో కూర్చోబెడతారు, ఒక స్క్రీన్ ముందు మీరు ఉంటారు, ఇక్కడ నా రూమ్లో నేను ఉంటాను, ఎదురు బదురుగా మనం కూర్చొని మాట్లాడుకున్నట్టే ఉంటుంది. టెక్నాలజీ పెరిగింది కదా. సో ఆ రకంగా మీరు ఎక్కడికి వెళ్ళినా నాతో మాట్లాడినప్పుడు ఒక్క డేట్ ఆఫ్ బర్తే చూస్తాను, 2-3 సాధ్యం కాదు. అలాగే హైదరాబాద్ డైరెక్ట్గా నన్ను కలిసి వచ్చినా, కలవడానికి వచ్చినా, ఇలా మీరు వేరే ప్రాంతం నుంచి మాట్లాడినా, లేదు రేపు 13వ తారీఖు విజయవాడ అయినా ఒక్క డేట్ ఆఫ్ బర్తే చూసే అవకాశం ఉంటుంది. 2-3 ఇబ్బంది పెట్టకండి, అది సాధ్యం కాదు. అర్థం చేసుకొని సహకరించండి.
గురుగారు మోటివేషన్ స్టోరీస్ గురించి వివరిస్తూనే రుద్రాక్షల విశిష్టతను గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఓం నమః శివాయ.
ఇదండి వాటి రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమం. నమస్కారం.